Welcome to Easy Spoken English and Grammar for the Telugu people. Today we are going to learn about some more helping verbs. Helping verbs are also called as auxiliary verbs. I already make a video on do, does, did and is. Today we are going to learn about helping verbs am, are. Is, am, are. Is, am, are అనేవి ప్రజెంట్ టెన్స్లో ఉపయోగిస్తాము. ప్రజెంట్ టెన్స్ అంటే వర్తమాన కాలం. Is, am, are. Already నేను ఈజ్ మీద ఒక వీడియో చేశాను. మరి ఈరోజు మనము యామ్, are గురించి నేర్చుకుందాం. యామ్ అన్నప్పుడు దీనిని మనము ఐతో మాత్రమే ఉపయోగిస్తాము. యామ్ అనేది ఐతో మాత్రమే ఉపయోగిస్తాము. Is, is అనేది సింగులర్స్ విషయంలో ఉపయోగిస్తాము. He, she, it, రాము, ఇటువంటి రాము అంటే ఎగ్జాంపుల్గా రాము. ఇక్కడ ఏవైనా సింగులర్ నేమ్స్ ఇక్కడ వాడవచ్చు. ఈ విధంగా హీజ్ని సింగులర్స్ విషయంలో ఉపయోగిస్తాము. ఆల్రెడీ నేను ఈజ్ మీద ఒక వీడియో చేశాను, మీరు చూసే ఉంటారు. ఈరోజు are, am గురించి వీడియో చేస్తున్నాం. ఇక్కడ ఆర్ అంటే ఇక్కడ ప్లూరల్స్ విషయంలో ఉపయోగిస్తాము. ఆర్ అనేది ప్లూరల్స్ విషయంలో ఉపయోగిస్తాము, బహువచనాల విషయంలో. ఇక్కడ వి, you, they, friends. ఇక్కడ ఫ్రెండ్స్ అనే కాదు, టీచర్స్, కౌస్, గోట్స్, ఏదైనా ప్లూరల్ నౌన్స్ వాడవచ్చు. ఆర్ ఎప్పుడు వాడతామంటే ప్లూరల్స్, సబ్జెక్ట్ ప్లూరల్ అయినప్పుడు ఆర్ వాడతాము. ఇక్కడ వీటి వీటి యొక్క అర్థాలు ఒకసారి చూద్దాం. ఇక్కడ యామ్, is, are అనేవి వచ్చినప్పుడు వి వన్ అంటే ఇక్కడ మెయిన్ వెర్బ్ వచ్చినట్లయితే మెయిన్ వెర్బ్ యొక్క వి వన్తో పాటు ఇంగుపాము వాడతాం. అంటే ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగిస్తాము. అంటే ఒక పని జరుగుతూ ఉన్నప్పుడు యామ్, is, are అనే వాటిని ఉపయోగిస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ యామ్ అంటే ఉన్నాను అని అర్థం. ఈజ్ అంటే ఉన్నది, ఉన్నాడు, ఉంది. ఆర్ ఉన్నారు, ఉన్నాము, ఉన్నది. వీటిని మనం సెంటెన్సెస్ రూపంలో ఏ విధంగా ఉపయోగిస్తామో చూద్దాం. ముందుగా మనం యామ్ తీసుకుందాం. యామ్ అంటే ఉన్నాను. I am going to market. నేను మార్కెట్కి వెళ్తూ ఉన్నాను. అంటే at present verb, at present action is going on. అంటే ప్రజెంట్ ఒక పని నడుస్తూ ఉంది. So I am going to market, నేను మార్కెట్కి వెళ్తూ ఉన్నాను.
దీని యొక్క నెగటివ్ ఫామ్ ఏంటంటే I am not going to market, నేను మార్కెట్కి వెళ్తూ లేను అంటే వెళ్ళడం లేదు. ఇక్కడ I am yam పక్కన నాట్ కలిపితే ఆ పని జరగట్లేదు. I am not I am not going to market. ఇక్కడ the I am going to market యొక్క క్వశ్చన్ ఫామ్ ఏంటంటే యామ్ని తీసుకొచ్చి ముందు పెడితే సబ్జెక్ట్ని తర్వాత పెడితే ఇక్కడ ప్రశ్న అవుతుంది. Am I going to market, నేను మార్కెట్కి వెళ్తూ ఉన్నానా? ఇక్కడ నేను మార్కెట్కు వెళ్ళటం లేదా అనే క్వశ్చన్ ఎలా అడుగుతాం? Am not I going to market, amn't I going to market అని అడుగుతాం. కానీ ఇక్కడ ఇంగ్లీష్ గ్రామర్ విషయంలో ఇక్కడ am not వచ్చినప్పుడు ఎప్పుడైనా ఆరంట్ వాడాలని ఒక రూల్ ఉంది. అందువలన ఇక్కడ am not బదులుగా ఆరంట్ అనేది ఇక్కడ ఉపయోగిస్తున్నాం. Aren't I going to market, నేను మార్కెట్కి వెళ్తూ లేనా అంటే ఇప్పుడు వెల్ వెళ్ళటం లేదా అని అడగవచ్చు. ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుందాం. I am eating banana, నేను బనానా తింటూ ఉన్నాను అంటే ఇప్పుడు జరుగుతుంది, present continuous tense. Am I not I am not I am not eating banana, నేను బనానా తింటూ లేను అంటే తినడం లేదు, ఇప్పుడు ప్రజెంట్ తినడం లేదు. ప్రశ్న am I eating banana, నేను బనానా తింటూ ఉన్నానా? Am I eating banana, నేను బనానా తింటూ ఉన్నానా? ఈ విధంగా ప్రశ్న అడగవచ్చు. యామ్ని ముందు పెట్టినట్లయితే మనకు ఇక్కడ ప్రశ్న రూపం వస్తుంది. అలాగే నెగటివ్ ప్రశ్న రూపం ఎలా వస్తుంది? I'm not I'm not I'm not I re I eating banana అని అంటాము. కానీ ఇక్కడ ఇంగ్లీష్ విషయంలో గ్రా గ్రామర్ విషయంలో ఇక్కడ I'm not బదులుగా ఆరెంట్ వాడాలి కాబట్టి ఇది మీకు తెలియజేస్తుంది. గ్రామర్ విషయంలో మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ ఇక్కడ గ్రా క్వశ్చన్ ట్యాగ్ రాసేటప్పుడు మనం ఆరెంట్ అని రాస్తాం. So aren't I eating banana, నేను బనానా తింటులేనా అనే విధంగా క్వశ్చన్ అడుగుతాం. ఇక్కడ మెయిన్ వెర్బ్ ఉపయోగించకుండా కూడా కొన్ని సెంటెన్సెస్ ఉంటాయి, చూద్దాం. ఇక్కడ I am a boy, ఇక్కడ మెయిన్ వెర్బ్ లేదు కానీ ఇక్కడ యామ్ వాడాం. ఇక్కడ మెయిన్ వెర్బ్ ఉంటే ఆ మెయిన్ వెర్బ్కి వి వన్ యొక్క వి వన్ ప్లస్ ఈ ఇంగ్ ఫామ్ కలిపాము. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈటింగ్ ఉంది, ఈట్కి మనం ఇంగు కలిపాం అంటే మెయిన్ వెర్బ్కి ఇంగు కలిపాం. కానీ ఇక్కడ మెయిన్ వెర్బ్ లేదు, సో అయినా కూడా మనం యామ్ వాడుతున్నాం. ఎందుకంటే I am a boy, నేను ఒక అబ్బాయిని అంటే బాలుడిని, అంటే ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ ఆయన అబ్బాయి కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్ని తెలియజేస్తుంది. సో ఇక్కడ మనం యామ్ వాడచ్చు. I am not a boy, నేను అబ్బాయిని కాదు. ఇక్కడ ప్రశ్న am I a boy, నేను అబ్బాయినేనా? Aren't I a boy, నేను అబ్బాయిని కాదా? ఇక్కడ I am a girl, నేను అమ్మాయిని.
I am not a girl, నేను అమ్మాయిని కాదు. Am I a girl? నేను అమ్మాయినేనా? Aren't I a girl? నేను అమ్మాయిని కాదా? ఈ విధంగా మనము యామ్ని ఉపయోగించి సెంటెన్సెస్ అలాగే questions, negative sentences, negative questions తయారు చేయవచ్చు. ఇప్పుడు మనము ఆర్ని ఏ విధంగా ఉపయోగిస్తామో నేర్చుకుందాం. ఆర్ ఆర్ అంటే ఉన్నాము, ఉన్నారు, ఉన్నవి అని వస్తుంది. ఈ ఆర్ అనేది ప్లూరల్స్ విషయంలో వస్తుంది. ఇక్కడ plurals plurals for example we, you, they, friends ఈ విధంగా ఏవైనా ప్లూరల్స్ వచ్చినట్లయితే సబ్జెక్ట్ తర్వాత, అంటే సబ్జెక్ట్ ప్లూరల్ అయితే దాని తర్వాత ఆర్ అనే helping verb వస్తుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. We are students, మనము విద్యార్థులము. We are not students, మనం విద్యార్థులము కాదు. ఇక్కడ ఆర్ పక్కన నాట్ కలిపితే కాదు అని వస్తుంది. అలాగే ప్రశ్న ఎలా తయారు చేస్తాం? Are we students, మనము విద్యార్థులే విద్యార్థులమా? Are we students, మనం విద్యార్థులమా? ఇక్కడ నెగటివ్ క్వశ్చన్ ఎలా వస్తుంది? Aren't we students, మనం విద్యార్థులము కాదా? You are learners, మీరు నేర్చుకునేవారు. You are not learners, మీరు నేర్చు నేర్చుకునేవారు కాదు. Are you learners, మీరు నేర్చుకునేవారేనా? Aren't you learners, మీరు నేర్చుకునేవారు కాదా? They are farmers, they are farmers, వారు రైతులు. They are not farmers, వాళ్ళు రైతులు కాదు. Are they farmers, వారు రైతులేనా? They farmers, వారు రైతులేనా? Aren't they farmers, వారు రైతులు కాదా? They are cows, అవి ఆవులు. They are not cows, అవి ఆవులు కాదు. Are they cows, అవి ఆవులేనా? Aren't they cows, అవి ఆవులు కాదా? ఈ విధంగా. We are playing, మేము ఆడుతు మనం మేము ఆడుతున్నాము. ఇక్కడ మేము ఆడుతున్నాము. We are not playing, మేము ఆడుతూ లేము. Are we playing, మేము ఆడుతున్నామా? మేము ఆడుతున్నామా? Aren't we playing, మేము ఆడుతూలేమా? You are going, మీరు వెళ్తున్నారు. You are not going, మీరు వెళ్ళడం లేదంటే వెళ్తూ ప్రజెంట్ మీరు వెళ్తూ లేరు. Are you going, మీరు వెళ్తున్నారా? Aren't you going, మీరు వెళ్తూ లేరా? ఈ విధంగా మనం ఆర్ని మెయిన్ వెర్బ్ ఉపయోగించినట్లయితే మెయిన్ వెర్బ్కి ఇంగ్ ఫాము చేర్చి వాడవలసి ఉంటుంది. ఓవరాల్గా మనము ఇక్కడ మూడు helping verbs గురించి మరొకసారి చూద్దాం టేబుల్ రూపంలో. ఇక్కడ is, AM, are. ఇక్కడ సింగులర్స్ విషయంలో ఈజ్ ఉపయోగిస్తాం, ప్లూరల్స్ విషయంలో యామ్, are are ఉపయోగిస్తాం. అంటే ఇక్కడ ప్లూరల్స్ విషయంలో ఆర్ ఉపయోగిస్తాం, ఓన్లీ I విషయంలో మాత్రమే యామ్ ఉపయోగిస్తాం. ఇక్కడ ఇదంతా కూడా ప్రజెంట్ టెన్స్. ప్రజెంట్ టెన్స్లో ఇక్కడ ఈజ్ కానీ ఆర్ కానీ వస్తుంది. ఈజ్ అంటే సింగులర్స్, సింగులర్స్ అంటే ఈసీ, it, Ram, ఇంకేమైనా సింగులర్ నౌన్స్. ఇక్కడ ప్లూరల్స్ అంటే we, you, they, friends, ఇంకా ఏవైనా ప్లూరల్ నౌన్స్. ఈ విధంగా మనం ఈ, I am, am, is, are అనే helping వర్బ్స్ని ఉపయోగిస్తాము. ఇవి గ్రామర్ నేర్చుకునేటప్పుడు కూడా ఈ బేసిక్స్ మనకు ఉపయోగపడతాయి.